నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బాల్కొండ మండల కేంద్రంలోని ఇత్వార్పేట ఒకటి, జల్పూర్ రెండు ఇటుకపట్టి యజమానులైనటువంటి శ్రీనివాస్ మరియు వేణు ఇమ్రాన్ ఖాన్లకు ఈరోజు షోకస్ నోటీసులు అందజేసినట్టు మండల విద్యాశాఖ అధికారి బట్టు రాజేశ్వర్ తెలిపారు. బడి ఈడు వయసున్న పిల్లలను బడిలో చేర్పించినా గాని వారికి రవాణా సౌకర్యం మరియు ఆహారం, నీరు సరైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసి బడికి పంపవలసిన బాధ్యత ఇటుకబట్టి యాజమాన్యంపై ఉందని వారు సరిగ్గా స్పందించకపోవడంతో ఎట్టకేలకు మండల విద్యాశాఖ అధికారి షోకాజ్ నోటీసులను బాల్కొండ సిఆర్పీలు అయిన ప్రభాకర్ మరియు సుమలత రజనీలచే పంపించి షోకస్ నోటీసులు జారీ చేయడం జరిగింది.
ఈరోజు బాల్కొండ మండలంలోని ఇత్వార్పేట్, జలాల్పూర్ మరి బసాపూర్ పరిసర ప్రాంతాల్లోని ఇటుక బట్టీలలో పనిచేస్తున్నటువంటి ఇటుక బట్టీల యొక్క కార్మికుల యొక్క పిల్లలు సరిగా పాఠశాలకు రావడం లేదని యాజమాన్యాలకు గత డిసెంబర్ నుంచి హెచ్చరించిన వారు స్పందించకపోవడం, వారి యొక్క పేరును అటెండెన్స్ అంటే ఆన్లైన్లో నమోదు చేయడానికి ఆధార్ కార్డు కావాలని పలుమార్లు చెప్పినా వినకపోవడంతో మరి స్పందించకపోవడంతో, అదేవిధంగా పిల్లల యొక్క ఆధార్ కార్డు ఉపయోగించి ఆధార్ కార్డుతో ఆపార్ ఐడి ఆపార్ ఐడి ఆపార్ ఐడిని జనరేషన్ చేయవలసి ఉన్నందున దానికి కూడా వాళ్ళు సహకరించకపోవడంతో ఈరోజు మా సిఆర్పీలచే వారికి ముగ్గురికి కూడా షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి అంతేకాకుండా వారు ఇంకా ఇప్పటికి కూడా స్పందించినట్లయితే మరి జిల్లా లేబర్ ఆఫీసర్ గారికి కానీ, సంబంధిత మండల రెవెన్యూ అధికారికి కానీ మరి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళనున్నట్టు నేను తెలియజేస్తున్నాను.